ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 15వ వచనం. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్టనెను, నీవు పోయి షూషను నందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ విరుద్ధముగా నున్నను నేను రాజు యొద్దకు ప్రవేశించుదును. నేను నశించినను నశించెదను. ఏం మాట్లాడుతుంది రాణి అయిన ఎస్తేరు? ఆమె రానండి, ఆమె చుట్టూ పనికత్తలు ఉన్నారు. ఆమె ఏది అనుకుంటే అది జరుగుతుంది. కానీ తను రాణిగా ఉంటే బ్రతుకు మీద ఆశ ఎక్కువ ఉంటుంది, అంతేనా? రాజుకైనా రాణికైనా అన్ని చుట్టూ సుఖప్రదమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి బ్రతుకు మీద ఆశ ఎక్కువ ఉంటుంది, బ్రతకాలనే ఆశ ఎక్కువ ఉంటుంది, సుఖాన్ని అనుభవించాలా, సమస్తాన్ని అనుభవించాలనే ఆశ ఎక్కువ ఉంటుంది. కానీ ఆమె నశించిపోతున్నటువంటి యూదుల కోసం నేను నశించినా నశించెదను అంటుంది. ఈరోజు మీ జీవితాలు ఎలా ఉన్నాయి? నశించిపోయే ఆత్మల కొరకు 3 దినాల ఉపవాస ప్రార్థన చేయండి. నేను రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, నేను నశించినా నశించిన, నేను చనిపోయినా పర్వాలా, నేను చనిపోతే చనిపోతానేమో, కానీ నశించిపోయే వాళ్ళు బ్రతకాల. రాణి అయిన ఎస్తేరుకు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి గుణం అది, శ్రేష్టమైన ఆత్మీయత, దేవుని అందలి కలిగి ఉన్నటువంటి రక్షణ, దేవుని అందలి కలిగి ఉండవలసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి తీర్మానం. నేను నశించిపోతే నశించిపోతా, కానీ నశించిపోయే జనము బ్రతకాల, వారు రక్షించబడాల, వారి పక్షాన నేను జీవిస్తా. ఈరోజు ఎంతమంది ఇటువంటి జీవిత విధానం కలిగి ఉన్నారో? ఒక రాణిగానే అంత శ్రేష్టమైనటువంటి హృదయము కలిగి ఉంటే ఎస్తేరు, నేను చనిపోయినా పర్వాలా, నేను చనిపోతే చనిపోతా, కానీ నశించిపోయే వాళ్ళు మాత్రం రక్షించబడాలా. మీకు ఈ జీవితం ఉందా? నశించిపోయే ఆత్మలు రక్షణలోనికి రావాలని ఎంతవరకు మీరు వేగిరపడుతున్నారు? ఎంతవరకు మీరు ఆలోచిస్తున్నారు? అస్సలు మీకు కొంచెము కూడా ఆలోచించడం లేదు. మంచి నిర్ణయం తీసుకోవాలా. నశించిపోయే జీవితాల కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? మోకరించి ప్రార్థన చేశారంటే ఎంతసేపు మీ సుఖం గురించే స్వార్థమైనటువంటి ప్రార్థనలే. కొంతమంది ప్రార్థన అంటే అయ్యా దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, ఇదే ప్రార్థన. ఏం ఆశీర్వాదం కావాలా? ధనవంతుడికి ఉన్నటువంటి ఆశీర్వాదం మీకు కావాలా?
ఎక్కడికి వెళ్ళాడు ధనవంతుడు? నరకానికి వెళ్ళాడు. ఆ ఆశీర్వాదం కోసం ప్రార్థన చేస్తున్నావా? కానీ దేవుని కోసం బ్రతకాలనే ప్రార్థన మనం చేయాలా. నేను ఎంతవరకు పరిచర్య చేస్తానో అంతవరకే నా ఆయుష్ ఉంటుంది. నేను బ్రతికుండాల్సిందే పరిచర్య కోసం, నేను ఎవరి కోసం బ్రతికుండాల్సిన అవసరం లేదు. ఎంతవరకు నేను పరిచర్య చేస్తానో అంతవరకు నేను బ్రతికుండా. పరిచర్య చేయకపోతే నేను బ్రతికుండాల్సిన అవసరం లేదు, నాకు ఇంకా ఆయుష్ కూడా అవసరము లేదని చెప్తాను నా చుట్టూ ఉన్న వాళ్ళకి. మీ జీవితాలు ఎలా ఉన్నాయి? వేటి వేటినో కోరుకుంటున్నారు, ఇంకా వేటి విషయమందు ఆసక్తిని కనపరుస్తున్నారు. శరీర సంబంధమైనవి, లోక సంబంధమైనవి, శ్రేష్టమైన వాటిని మీరు కోరుకుంటున్నారా? ఏవి రమ్యమైనవి, ఏవి ఖ్యాతి కలిగినవి, ఏవి కోరదగినవి, వాటి యందు మనస్సు ఉంచి మనం ముందుకు సాగాల. వ్యర్థమైన వాటిని జోలికి మనం వెళ్ళొద్దు. ఈరోజు చాలామంది విశ్వాసులుగా ఉన్న అనవసరమైనటువంటి ప్రేమ వ్యవహారాలు, భయంకరంగా ప్రేమలో పడాలి, వారిని వీరిని ప్రేమించాల, జీవితాలు నాశనం చేసుకోవాలా, పనికిరాని పాత్రగా మిగిలిపోవాలా. అపవిత్రతో నింపబడిన ప్రతి హృదయము పనికిరాని పాత్ర. పరిశుద్ధత లేనటువంటి ప్రతి జీవితము అపవిత్రమైనది. మీకు ఒకటే మాట చెప్తున్నా, మీ క్యారెక్టరే మీకు ధైర్యం. క్యారెక్టర్ మీరు కాపాడుకోకపోతే మీరు బ్రతికి ఉన్న చచ్చిన వారే. క్యారెక్టరే మీకు ఊపిరిగా ఉండాలా. మీ క్యారెక్టర్ విషయంలో మీరు బహుజాగ్రత్తగా ఉండాలా. క్యారెక్టరే కాపాడుకోకపోతే నీ జీవితంలో నీవు క్రీస్తుకి అంగీకారంగా జీవించడం కూడా కష్టమే. కనుక మీరు క్యారెక్టర్ కలిగి ఉండండి, మంచి నడవడిక కలిగి, మంచి ప్రవర్తన కలిగి ఉండండి. క్యారెక్టరే మీ ఊపిరిగా ఉండాలా. ఎప్పుడు కూడా మీ జీవితాలు మలినపడడానికి వీల్లేదు, మాసిపోవడానికి వీల్లేదు, దిగజారిపోవడానికి వీల్లేదు. ఏ వ్యక్తికి కూడా మీరు దాసోహం అవడానికి వీల్లా, తల వంచాల్సిన అవసరంలా. మనము తల వంచవలసింది, దాసోహం అవ్వాల్సింది కేవలం మన మంచి యేసయ్యకి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పాదాలు మనం ఆశ్రయించేవారుగా ఉండాల. అంతేగాని లోక మలినం కోసం మీరు జీవించే విధంగా ఉండొద్దు. క్యారెక్టర్ మన ఊపిరిగా ఉండాల. క్యారెక్టరే మీకు ఊపిరి. క్యారెక్టర్ పోగొట్టుకుంటే మీరు బ్రతికి ఉన్నా చచ్చిన వారే. మీకు ప్రాణమున్నా చచ్చిన జీవితమే కా.
కనుక అన్ని విషయాల్లో క్యారెక్టర్ని మీరు భద్రంగా కాపాడుకోండి. వివాహం ముందు ప్రేమలు అవి ఇవి అని జీవితాలు నాశనం చేసుకున్నాం. ఈ మధ్యకాలంలో కొన్ని వింటున్నాం, వివాహం అయినటువంటి స్త్రీలు కూడా ఏదో ఆనందము కోసం, ఏదో సుఖము కోసం వారి వైపు చూసి వీరి వైపు చూసి డ్రగ్స్ని సేవిస్తూ ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు మీ జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. కుటుంబం పట్ల బాధ్యత లేదు, బిడ్డల పట్ల బాధ్యత లేదు, దేవుని అంతలి భయము లేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. చూడండి, ఎస్తేరు రాణిగా ఉంది. ఆమె అంటుంది, నశించిపోయే ఆత్మల కోసం నేను నశించిపోతానంటుంది. ఎంత శ్రేష్టమైనటువంటి వ్యక్తి. ఆనాడు యేసే దగ్గర ఉన్నటువంటి 12 మంది శిష్యులతో సమానంగా ఉంది ఎస్తేరు. ఇక్కడ ఆ శిష్యులతో సమానంగా ఉంది. ఆమె ముందుగానే ఈ మాట అంటుంది, నేను నశించిపోతే నశించిపోతానేమో, నేను చనిపోతే చనిపోతానేమో, కానీ బంధకణాల్లో ఉన్నవారు విడుదల పొందుకోవాలి, నశించిపోతున్న వారు రక్షణ పొందుకోవాలి. ఈరోజు ఎక్కడ నశించిపోయే ఆత్మల పట్ల భారమేది మీ జీవితాల్లో? ప్రతి ఒక్కరి జీవితాల్లో నశించిపోయే ఆత్మల పట్ల భారము రావాలా. ఒకప్పుడు క్రీస్తు సువార్తను పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు, రక్షణ అనుభవాన్ని పొందుకున్న ప్రతి ఒక్కరు మిషనరీస్గా వారు ఎన్ని సుఖభోగాలనేటువంటి పరిస్థితుల్లో ఉన్న, దేశ విదేశాల్లో ఉన్న అన్ని విషయాల్లో మంచిగా వారు జీవిస్తున్న సుఖభోగాలన్నింటినీ విడిచిపెట్టి మిషనరీస్గా పేదవారి మధ్యకి వచ్చారు. వారి జీవితం అంతా నిలువెల్లా నాశనమైపోతున్నా, వారి బిడ్డలు చనిపోతున్నా వాళ్ళ కళ్ళ ముందు, వారి భార్యలు పిచ్చి వాళ్ళు అయిపోతున్నా, వారు పూర్తిగా నాశనమైపోయి వారు కరిగిపోతున్నా దేవుని వెలుగుని, సువార్తను వారు బ్రతికించారు. కనుకనే మన జీవితాలు ఈరోజు రక్షించబడ్డాయి. దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి జీలు మనలో ఎందుకు రావడం లేదు? అటువంటి ఖచ్చితమైన స్వభావం మనలో ఎందుకు రావడం లేదు? దేవుని కోసం బ్రతకాలి అనే ఆలోచన ఎందుకు లేదు? ఏది ఇచ్చినా ఏది పొందుకున్నా ప్రభువా ఇది సమస్తం నీ కోసమే నాయనా, నీ పాదాల దగ్గర పెడుతున్నాను ప్రభువా, నీకే తండ్రి కుమార పరిశుద్ధాత్మ వారి ప్రతిష్ఠిస్తున్నానయ్యా, నీవిచ్చినవి నీకే నాయన మరలా సమర్పిస్తున్నానయ్యా, నీకోసమే నేను జీవిస్తానయ్యా, నువ్వు తోడుగా ఉండబట్టే, నువ్వు ప్రేమించబట్టే నేను ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాను ప్రభువా, నీకోసమే జీవిస్తాను, నీకోసమే జీవిస్తాను. నశించిపోయే ఆత్మల కొరకు మనం జీవించాలా? అది యేసయ్యకి ఇష్టం.
ఎందుకు యేసయ్య మన కోసం ప్రాణం ఇచ్చాడో తెలుసా? యేసయ్యే బ్రతికి ఉంటే అనేక మంది రక్షించబడేవాళ్ళు. యేసయ్యే బ్రతికి ఉంటే అనేక మంది దురాత్మల నుంచి విడుదల పొందుకునేవారు. యేసయ్యే బ్రతికి ఉంటే ఇంకా అనేక మంది రోగముల నుంచి స్వస్థత పొందుకునేవారు. యేసయ్యే బ్రతికి ఉంటే అనేక మంది బంధకానాల్లో ఉన్నవారు, బంధించబడిన వారు విడుదల పొందుకునేవారు. కానీ నిన్ను నన్ను దేవుడు ఆ రూపంలో, యేసయ్య రూపంలో నిలబెట్టాలనుకున్నాడు. కాబట్టి మన కోసం తన చివరి రక్తబొట్టు వరకు కార్చి మరణించి ఉన్నాడు, ప్రాణాన్ని త్యాగము చేశాడు. ఈరోజు కార్చిన విలువైన రక్తముకు, యేసు రక్తమునకు సాక్షిగా నీవు నేను నిలబడాలా? యేసయ్య ఎక్కడ ఏ పరిచర్య చేసి ఉన్నాడో మనము నిలబడి ఆ పరిచర్య చేయాలా? ఎందుకంటే యేసయ్య నా కోసం నీ కోసం ప్రాణం ఇచ్చాడు. యేసయ్య బ్రతికి ఉంటే ఎంత పరిచర్య జరిగేదో అంత పరిచర్య మనం మన ద్వారా జరిగించాలనేది ప్రభు చిత్తమై ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఒక నిర్దిష్టమైన గురి కలిగి ఇది మొదలుకొని నశించిపోయే ఆత్మల కొరకు భారము కలిగి జీవించండి. మీ జీవితాలు మీ చుట్టూ ఉన్న వారికి వెలుగుమయంగా ఉండాలా. నీ కుటుంబాన్ని రక్షించుకునే బాధ్యత నీది. నీ వంశ వారిని రక్షించుకునే బాధ్యత నీది. నీ బంధువుల్ని, రక్త సంబంధుల్ని రక్షించుకునే బాధ్యత నీది. ఎస్తేరు 3 దినాల ఉపవాస ప్రార్థనలో రక్షించుకుందా లేదా? ఆ దేవుణ్ణే కదా మనం కలిగి ఉన్నాం, ఆ దేవుడికే కదా మనం ఆరాధిస్తున్నాం, ఆ దేవుణ్ణే కదా మనం స్తుతిస్తున్నాం, ఆ దేవుణ్ణే కదా మనం ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ఆ దేవుడే మన జీవితంలో అద్భుతం చేసే దేవుడు కదా. మన వారిని కూడా తప్పక మనం రక్షించుకునే శక్తిని మనకు అనుగ్రహిస్తాడు కదా. ఎస్తేరు జీవితంలో అద్భుతం చేసిన దేవుడు, తన వారిని రక్షించిన దేవుడు మన జీవితాల్లో కూడా మన వారిని తప్పక రక్షిస్తాడు. కానీ మీరు ఏ రీతిగా ఉన్నారో? ఎస్తేరుకున్నటువంటి దృఢమైనటువంటి నిశ్చయమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకుంది. నేను నశించిపోయినా నశించిపోతాం, కానీ బంధకంలో ఉన్నవారు మాత్రం రక్షించబడాలా, వాళ్ళు విడుదల పొందుకోవాలా, నశించిపోకూడదు, వారి కోసం నేను నశించిపోతా. ఇటువంటి మనస్తత్వం ఇక్కడ ఎవరికన్నా ఉందా? లేకపోతే ఈరోజు ధరించుకో. అది నిజమైన రక్షణ మార్గం. నువ్వు రక్షించబడ్డావన్న దానికి నిజమైన రుజువు ఏమిటి తెలుసా? నశించిపోయే ఆత్మల కొరకు జీవించడమే నీ రక్షణకు చక్కగా అది ఉదాహరణ. నువ్వు రక్షించబడ్డావు అంటే నశించిపోయే ఆత్మల కొరకైనటువంటి భారము నీలో ఉంటుంది. యేసయ్య కోసం యేసయ్య నా కోసం రక్తం కార్చాడు, విలువైన రక్తముతో నన్ను కడిగి ఉన్నాడు, నన్ను శుద్ధీకరించాడు. నేను ఆయన పక్షాన నిలబడాలా? నా పక్షాన యేసయ్య మరణించాడు కాబట్టి యేసయ్య పక్షాన నేను జీవించాలా? ఇది మీ తీర్మానమై ఉండాలా. యేసయ్య మన పక్షాన చనిపోయాడు కాబట్టి, యేసయ్య మన పక్షాన తన ప్రాణాన్ని ఇచ్చాడు కాబట్టి మనము యేసయ్య పక్షాన జీవించడానికి సిద్ధపడాలి. కనుక మంచి తీర్మానాలు తీసుకోండి. ఈరోజు నుంచి నశించిపోయే ఆత్మల కొరకు భారం కలిగి జీవిస్తాం, నశించిపోయే ఆత్మల కొరకు బాధ్యత కలిగి జీవిస్తాం. మా ఇంటి వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాం. మా ఇంటి వారి కొరకు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. నా చుట్టూ ఉన్న వారి విషయంలో నేను సువార్త చెప్తాను. దేవుడు నాకు చేసిన మేళ్ళ విషయంలో నేను సాక్ష్యం చెప్తా. నేను నశించినా నశిస్తానేమో కానీ నశించిపోయే వారిని రక్షణలోనికి నడిపిస్తా. అటు గొప్ప తీర్మానం తీసుకుంటారా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. యేసయ్య నా పక్షాన చనిపోయారు కాబట్టి నేను యేసయ్య పక్షాన జీవిస్తాను, యేసయ్య కోసం జీవిస్తాను. యేసయ్య నశించిపోయే ఆత్మల కొరకు ప్రాణమే త్యాగము చేసి ఉన్నాడు. మనము కూడా ఆ మార్గంలో వెళ్ళవలసి ఉంది. మనం అనేక మందిని రక్షించాలా, రక్షణ మార్గంలోకి నడిపించాలా. ఎవరైతే తీర్మానం తీసుకున్న మీరు చేతులెత్తి చూపించినట్లయితే ప్రత్యేకించి మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా, మీ రక్తంలో కడిగి శుద్ధీకరించండి అయ్యా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు, స్తోత్రములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభువా. నీ కొరకు నాయన సాక్షులుగా నిలబెట్టండి ప్రభువా. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చివేయండి అయ్యా. ప్రతి బంధకముల నుంచి, ప్రతి బలహీనతల నుంచి, ప్రతి పాపపు జీవితము నుంచి విడుదలను అనుగ్రహించండి అయ్యా. కుడి ఎడమల తోడుగా ఉండి నడిపించండి. మీరందరూ ప్రభువా నశించిపోయే ఆత్మలకు నాయన తండ్రి ప్రభువా పరలోక మార్గమును కనపరిచేవారుగా నాయన మీరు సిద్ధపరచవలసిందిగా కోరుచున్నా. నేను ధైర్యపరచండి. నీ కొరకైనటువంటి, నీ రాజ్యము కొరకైనటువంటి చింత కలిగి ముందుకు సాగుటకు సహాయం వచ్చే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో యేసనే శక్తిగల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Shalom. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక.